హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే భూమి అలాగే బాగి ఇద్దరు కూడా దీపాలు వెలిగించడం కోసం అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే అమర్ అలాగే గగన్ ఇద్దరు పక్కనే నిలబడి చూస్తూ ఉంటారు. అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. అప్పుడు ఉపవాసం ఉంటుంది కదా, కొంచెం దగ్గుతూ ఉంటుంది.
బాగి.
ఇక అప్పుడే అమర్ అర్థం చేసుకొని బాగి వైపు చూసి అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతాడు. గగన్ ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయాడు అన్నట్టుగా అలా చూస్తూ ఉంటాడు. కాసేపటికి వీళ్ళు చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు అమర్ వచ్చేసి తీసుకో బాటిల్ తీసుకొచ్చేసి మిస్సమ్మ వాటర్ తీసుకో అని అంటాడు. అప్పుడు అది చూసి భూమి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు మిస్సమ్మ వాటర్ తీసుకొని తాగుతూ ఉంటుంది. ఇక భూమి అంటుంది, ఇలా బొమ్మలు ఎగిరేసి ఇలా అంటుంది, అంటే అబ్బో గ్రేట్ అన్నట్టుగా ఇలా అనేస్తుంది. అప్పుడు మిస్సమ్మ నవ్వుతూ వాటర్ తాగుతుంది. ఆ బాటిల్ తీసుకుంటాడు అమర్. తీసుకోగానే అప్పుడు ఇలా అంటుంది, అబ్బో మీ మా బాగి అంటే మీకు చాలా ఇష్టం ఉందే, చాలా ప్రేమ చూపిస్తున్నారు మీరు అని అంటూ ఉంటే, అదేం లేదు తను ఉపవాసం ఉంది కదా అందుకనే కొంచెం వాటర్ ఇచ్చాను అని అంటూ అమర్ అంటే అప్పుడు ఇలా అంటుంది భూమి, అబ్బో దీన్నే మా ఊర్లో ప్రేమ అంటారు అని అంటే అప్పుడు గగన్ ఇలా అంటాడు, ఏ తైతక్క ఏంటిది, ఎందుకలా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు అని అంటాడు. అమర్ ఇబ్బంది పడుతూ ఉండటం చూసి అప్పుడు భూమి అంటుంది, నేనేం చేశాను, నేను ఉన్నదే కదా చెప్పాను, మా మా బాగి అంటే తనకి ఎంత ఇష్టమో ఇక్కడ కనిపిస్తుంది కదా అందుకే చెప్పాను అని అంటే అప్పుడు మిస్ అమ్మ అమర్ వైపు చూస్తూ ఉంటే అమర్ సిగ్గుపడినట్టుగా అటు ఇటు చూస్తూ ఉంటాడు కదా. అప్పుడే ఇలా అంటుంది, అయినా మీరు ఎలా మా భూమిని భరిస్తున్నారో నాకు తెలియట్లేదు అని అంటే, అమ్మో ఈ తైతక్క ఏం చేస్తుందో తెలుసా, మాకు రోజు తకదిమి తకదిమిత అని చెప్పి వాయించేస్తూ ఉంటుంది, అస్సలు ఊరుకోదు అని గగన్ చెప్పగానే అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఆ తర్వాత భూమి నవ్వుచూ చూస్తూ ఉంటే మిస్సమ్మ ఇలా అంటుంది, ఏమండి మీరు వచ్చి ఈ దీపాలు వెలిగించండి అని అంటే అప్పుడు అమర్ సరే అంటాడు. తర్వాత మేం వెలిగిస్తాం అని మిస్సమ్మ చెప్తే సరే అనేసి అమర్ వెళ్ళి దీపాలు వెలిగిస్తే భూమి గగన్ చేత దీపాలు వెలిగిస్తూ ఉంటుంది. నువ్వు రా అని చెప్పి ఇలా సైగ చేస్తే గగన్ నేను రాను అన్నట్టుగా సైగ చేస్తే ఏం కాదురా అనేసి తీసుకెళ్ళి గగన్ చేత భూమి దీపాలు వెలిగిస్తుంది. అమర్ అలా దీపాలు వెలిగిస్తే మిస్సమ్మ చూస్తూ ఉంటుంది హ్యాపీగా. వాళ్ళు దీపాలు వెలిగించిన తర్వాత దండం పెట్టుకుంటూ ఉంటే మనోహరి అక్కడికి వచ్చేసి వేరే ఆయిల్స్ ప్లేస్లో వేరే బాటిల్ తెస్తున్నాయి కదా, ఆ బాటిల్స్ తీసి అక్కడ పెడుతుంది. పెట్టి ఏమీ తెలియనట్టుగా దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే పిల్లల్ని కూడా పిలిచి దండం పెట్టుకోమని చెప్తుంది బాగి. పిల్లలు కూడా వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా దండం పెట్టుకుని అందరూ స ఆ సమయంలోనే మనోహరి అక్కడ బాటిల్స్ మార్చేస్తుంది. ఎందుకంటే అవి పేలిపోయి బాగి చావాలి, మిస్సమ్మ చావాలి అని ప్లాన్ చేస్తుంది కదా, అందుకనే అలా చేస్తుంది. ఆ తర్వాత పక్కన భూమి వాళ్ళ అమ్మ పక్కన కూర్చుని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఆరు చూసి బాధగా ఇలా అంటుంది, చూసారా గుప్తా గారు ఆవిడ్ని ఎంత బాధపడుతున్నదో చూసారా అని ఏడుస్తుంది పాపం. అంటే అంతా నీ వల్లే బాలిక, నీ వల్లే జరిగింది. ఆ బాలిక తన పనేదో తను ధ్యాసలో తను ఉండుంటే నువ్వు అనవసరంగా ఇలా తనని రప్పించి అనవసరంగా బాధ పెట్టావు. చూడు తనకి ఇంకా బాధ ఎక్కువైపోయింది, లేకపోతే అన్నీ మర్చిపోయింది కదా, నువ్వు అన్నీ గుర్తు తెచ్చి కళ్ళ ముందు పెట్టి ఇంత బాధ పెడుతున్నావు అనేసరికి అప్పుడు ఇలా అంటుంది ఆరు, లేదు నేను ఇప్పుడు తనకి నా శక్తులన్నీ ఇచ్చి తనకి శక్తి వచ్చేలా చేసి తన కూతుర్ని ముట్టుకునేలా చేస్తాను అని అంటుంది అరుంధతి. అప్పుడు గుప్తా అంటాడు, లేదు బాలిక నువ్వు అలా చేయటానికి వీల్లేదు, నువ్వు అలా చేయకూడదు అని అంటే అరు అంటుంది, ఎందుకు చేయకూడదు, నేను చేస్తాను అని అంటుంది. లేదు బాలిక నువ్వు అలా చేస్తే నీ శక్తులన్నీ పోతాయి అంటే, లేదు పోయినా పర్వాలేదు, నా శక్తులు ఉండి నేను ఏం చేస్తున్నాను, ఇప్పుడు నా వల్ల ఆమెకి మంచి జరిగితే అంతే చాలు, అంతేకాని నేను ఈ శక్తులు పెట్టుకొని పాపం ఆవిడికి ఆ మాత్రం కూడా సంతోషం మిగిల్చకుంటే ఏం లాభం, నాకు ఈ శక్తి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, అందుకే ఇప్పుడు నా శక్తులన్నీ తనకి ఇచ్చేస్తాను అని ఆరు అక్కడి నుంచి వెళ్తూ ఉంటే గుప్తా వెనకాల వెళ్తూ బాలిక బాలిక నువ్వు అలా చేయకూడదు బాలిక అని వెనకాల వెళ్తాడు. ఆరు వెళ్ళి ఆమె ఏడుస్తూ ఉంటుంది కదా, భూమి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, మీరు ఏడవద్దు, మీరు బాధపడకండి అంటే ఏం లాభం, నా కూతుర్ని చూసుకొని కన కనీసం మనసారా తనని ముట్టుకునే భాగ్యం కూడా నాకు లేకుండా పోయింది, కనీసం నా కూతుర్ని అని తన స్పర్శ కూడా నాకు తెలియలేదు కదా, అందుకే నాకు చాలా బాధగా ఉంది అని అంటే, మీరేమీ బాధపడకండి, నా శక్తులు అన్నీ మీకు ఇచ్చేస్తాను, మీరు వెళ్ళి మీ కూతుర్ని ముట్టుకోవచ్చు, కాసేపు తనతో గడపొచ్చు మీరు అని అంటూ చెప్తే అప్పుడు గుప్తా అంటాడు, చూడు బాలిక, ఇది నీకు దేవుడిచ్చిన గొప్ప వరం, ఇది నువ్వు ఇప్పుడు ఆ బాలికకి ఇచ్చావు అంటే నీకు మున్న శక్తులు మొత్తం పోతాయి, అప్పుడు నువ్వు చాలా బాధపడాల్సి వస్తుంది బాలిక అంటే, పోనివ్వండి గుప్తా గారు, నాకు ఈ శక్తులు పోయినా పర్వాలేదు, తను ఈ ఒక్క క్షణమైనా సంతోషంగా ఉంటుంది కదా, తన కూతురిని చూసుకొని ఆనందపడుతుంది కదా, అందుకే నా శక్తులన్నీ ఇచ్చేస్తాను అని అంటూ ఆరు చెప్పగానే అప్పుడు గుప్తా ఇలా అంటాడు, బాలిక నీ అంత గొప్ప మనసు ఎవరికీ ఉండదు, అందుకేనేమో ఆ దేవుళ్ళు నీకోసం ఇన్ని చేస్తున్నారు, నీలాంటి మంచి అమ్మాయిని వెంటనే తీసుకెళ్ళినందుకు నాకు కూడా చాలా బాధగా ఉంది బాలిక అని గుప్తా అంటే ఆరు అలా చూస్తూ ఇంకా సరే నేను ఇచ్చేస్తాను గుప్తా గారు, మీరు దీనికి హెల్ప్ చేయండి అని అంటూ ఆరు చెప్తే గుప్తా అంటాడు, సరే ఇద్దరు కలిసి అక్కడ దేవుడు ముందు నిలబడండి అని అంటే సరే అని చెప్తే ఇలా నువ్వు ప్రసాదించు తనకి పోయేలా చెయ్యని శక్తులన్నీ అని గుప్తా చెప్తే ఆరు ఇలా చెయ్యి పెడుతుంది. తన చేతిలో ఇలా చెయ్యి పెడితే ఇంకా అప్పుడు గుప్తా ఏదో మంత్రంలాగా చదివితే అప్పుడు ఆరు శక్తులన్నీ తనకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఇలా అంటూ ఉంటాడు గుప్తా, నువ్వు వెళ్ళొచ్చు బాలిక, నీ కూతుర్ని ముట్టుకోవచ్చు అంటే ఆరు చూసి నవ్వుతూ సరే వెళ్ళు అని అంటే అక్కడ ఉన్న ఫ్లవర్ మందారం పువ్వుని చూసి అక్కడికి వెళ్ళి భూమి వాళ్ళమ్మ ఆ పువ్వుని ముట్టుకుంటుంది. అప్పుడు టచ్ చేయటంతో తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేను తన్ని ముట్టుకున్నాను అని చాలా హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటే ఆరు అంటుంది, ఇక వెళ్ళు నీ కూతురు దగ్గరికి అని అంటూ ఇలా సైగ చేయగానే అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఇక్కడేమో మిస్సమ్మ అలాగే భూమి ఇద్దరు కూర్చొని దీపాలు పెడుతూ ఉంటే ఆ నూనెలు తీసుకొస్తుంది కదా ఇంకా మనోహరి, అవి అక్కడ పెట్టడంతో పిల్లల్ని కూడా దీపాల దగ్గర కూర్చోబెట్టుకుంటుంది ఆరు. అప్పుడు ఆ పిల్లలు ఆయిల్ బాటిల్స్ని మారుస్తూ ఉంటారు, అటు ఇటు తిప్పుతూ ఉంటారు. అది చూసి మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళని వాళ్ళని తిట్టుకుంటూ ఉంటుంది, ఏ పిల్లలు అనేసి. ఇంకా అయినా సరే వాళ్ళు చూడకుండా అలా బాటిల్స్ని మారుస్తూ ఉంటారు. అది ఎక్కడ పేలకుండా అది ఆగిపోతుందో అని మనోహరి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక పిల్లలేమో వాటితోనే ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు మిస్సమ్మ అలాగే భూమి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. భూమి అంటుంది, బాగి నీకు మంచి భర్త దొరికాడే, నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు అని చెప్తే, అవును ఈరోజు నేను కూడా అలాగే అనుకుంటున్నానే, నీకు కూడా ఆరు అడుగుల అందగాడు, నీకు భర్తగా నిన్ను బాగా ప్రేమించేవాడు రావాలని నేను కోరుకుంటున్నా అని అంటే భూమి నవ్వుతూ ఉంటుంది. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ దీపాలు వెలిగించుకుంటూ ఉంటే అప్పుడు గుప్తా భూమి వాళ్ళ అమ్మకి చెప్తాడు, ఇలా తల మీద కొంగు వేసుకొని వెళ్ళమని. అప్పుడు తను అలాగే కొంగు వేసుకొని మొహానికి చీర కొంగు అడ్డు పెట్టుకొని మాస్క్ లాగా వెళ్తుంది, అలా వేసుకొని వెళ్తుంది. అప్పుడు ఆరు అంటుంది, ఎందుకు గుప్తా గారు మీరు అలా మొహానికి మాస్క్ వేసుకొని వెళ్ళమని చెప్పారు అని అంటే, అక్కడికి వెళ్ళాక చూడు బాలిక నీకే అర్థమవుతుంది అని అంటూ గుప్తా చెప్తే సరే అని వాళ్ళు అలా చూస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి చాటుగా చూస్తుంది వాళ్ళ కూతుర్ని. భూమి నవ్వుతూ ఉంటే భూమిని చూస్తూ ఆనందపడుతూ ఉంటుంది. ఆనందంగా చూసి కాసేపు నవ్వుకుని అక్కడి నుంచి వెనక్కి తిరిగి వస్తూ ఉంటే అప్పుడే భూమి పిలుస్తుంది, అమ్మ ఒక్క నిమిషం అని అంటుంది. అలా అనేసరికి అప్పుడే వెనక్కి తిరిగి చూస్తుంది భూమి వాళ్ళమ్మ. చూసేసరికి అలా నవ్వుతూ ఇలా రండమ్మా ఎక్కడికి వెళ్తున్నారు అని పిలవగానే ఆరు అంటుంది గుప్తాతో, ఏంటి గుప్తా గారు ఇప్పుడు ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మ కనిపిస్తుంది అని అంటే, అవును బాలిక, నీకు మిస్ అమ్మకి అదే నీవు నీకు ఆ అమ్మాయి ఎలా కనిపిస్తుందో తనకి కూడా అంతే అని చెప్పగానే ఓ అవునా అని అంటూ ఆనందంగా ఆరు చూస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మని పిలిచిన భూమి నవ్వుతూ ఇలా రండమ్మా మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటూ పిలిస్తే దగ్గరికి వెళ్ళి అలా నిలబడి చూస్తూ ఉంటే, ఇలా రండమ్మా, మీరు అలా చూసి వెళ్ళిపోతున్నారేంటి, మిమ్మల్ని చూస్తుంటే నాకు ఏదో అనిపించేసింది, మా అమ్మలాగా అనిపించింది, మీ కళ్ళు అచ్చం మా అమ్మలాగా ఉన్నాయమ్మా అని అంటే అప్పుడు తను అలాగే చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నాకు అమ్మ లేదు, నా కోసం ఈ దీపాలు వెలిగిస్తారా అని అంటే సరే అని అక్కడికి వెళ్తుంది. భూమి వాళ్ళ అమ్మ వెళ్ళి పక్కన కూర్చుంటుంది. కూర్చునేసరికి ఈ దీపాలు వెలిగించడానికి నాకు అమ్మ లేదు కదా, మీరు నాకు అమ్మగా ఉండి వెలిగించాలి, మీ కళ్ళని చూస్తే మా అమ్మ కళ్ళు చూసినట్టుగా అనిపిస్తుంది, నా కళ్ళకు మా అమ్మ కళ్ళలాగా ఉంటాయి అంటారు.
ఒకసారి మీ
మీరు ఆ చీర కొంగు తీస్తారా, మీ ఫేస్ చూస్తాను నేను అని భూమి అంటే, లేదమ్మా నేను తీయకూడదు అంటే, ఎందుకు తీయకూడదు అని భూమి అడిగితే, నా ముఖానికి కొంచెం గాయం జరిగింది అందుకే మీకు చూపించకుండా ఇలా పెట్టుకున్నాను అంటే, అవునా అని అంటూ భూమి అంటుంది. ఏది ఏమైనా మీరు అచ్చం మా అమ్మలాగా అనిపిస్తున్నారు అని చెప్పగానే, అవును నా కళ్ళు కూడా మీలాగే ఉన్నాయా అని అంటే, అవునమ్మా నీ కళ్ళు కూడా మీ అమ్మలాగే ఉన్నాయి అంటే నాలాగే ఉన్నాయి అని చెప్తూ ఉంటుంది ఇండైరెక్ట్గా. అప్పుడు తన మొహాన్ని భూమి ఫేస్ని ఇలా పట్టుకొని చూస్తూ ఉంటుంది వాళ్ళ అమ్మ. అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పక్కనే ఉన్న బాగి గుప్తా గారు కూడా చూసి చాలా హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటారు. గుప్తా గారు ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అంటే, నీ అంత గొప్ప మనసున్న మనిషి ఎవరు ఉండరు బాలిక అని గుప్తా అంటాడు. వాళ్ళ సంతోషాన్ని నీ సంతోషంలాగా అనుకుంటున్నావు అని గుప్తా అంటాడు. అప్పుడు వాళ్ళిద్దరూ ఆనందంగా ఉండటం చూసి ఆరు అలా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మ అలా చూసి టచ్ చేసిన తర్వాత సరే నేను వెళ్ళొస్తానమ్మా అని అంటే సరే అని చెప్పగానే వాళ్ళ అమ్మ లేచి అలా వెళ్తూ ఉంటే భూమి అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.